గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు పి గంగాభవాని, నేను గాజువాక నుంచి వచ్చాను. అయితే నాకు హెవీగా బాడీ పెయిన్స్ ఉండేవి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, ట్వంటీ ఫైవ్ ఎంజీ వాడుతున్నాను. ఆ, నాకు సరిగా నిద్ర పట్టేది కాదు. తర్వాత ఆ, నాకు అంటే పాంప్లెట్ మా ఇంటి నుంచి మేడమ్స్ అందరూ వెళ్తూ నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. చాలామందికి అదృష్టం ఒకసారే తలుపు తడుతుంది అంటారు, కానీ నాకు రెండు సార్లు తలుపు తట్టింది. ఫస్ట్ ఫస్ట్ కాల్కి నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఫస్ట్ కాల్కి చూద్దాంలే అనేసి అనుకున్నాను. తర్వాత మా కోచ్ మళ్ళీ ఫోన్ చేశారు, సరే చూద్దాం ఫ్రీ అంటున్నారు కదా, నేను వెళ్ళాను. వెళ్ళిన త్రీ డేస్కి నాకు ఫస్ట్ రోజు నాకు చాలా బాడీ పెయిన్స్, నీరసం అలా అనిపించింది. ఏంటి ఇది ఎలా ఉంది అనుకున్నాను. ఇంట్లో కూడా ఎలా ఉందని బాడీ నేను చెప్పలేదు. అయితే నాకు ఆ రోజు ఈవినింగ్కే రిలాక్స్ అయిపోయాను. అయ్యో బాగుంది కదా, సరే చూద్దామని నేను త్రీ డేస్ ట్రయల్ తీసుకున్నాను. విత్ ఇన్ సెకండ్లో త్రీ డే థర్డ్ డే నేను ట్వంటీ వన్ కార్డ్ కూడా తీసుకోవడం జరిగింది. ఆమ్, అయితే నాకు టీ అలవాటు ఉండేది. అంటే నేను మా వారితో తాగడం, మా అత్తయ్య గారికి ఇచ్చినప్పుడు తాగడం, రోజు daily three four times tea తాగేదాన్ని. అలాంటిది ఎఫ్ఐఎస్ అలవాటు అయిన తర్వాత టీ కూడా మానేశాను. అంటే దీన్ని బట్టి నేను ఏమంటే, మంచి ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగానే ఉంటుంది, బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేస్తే బ్యాడ్గానే ఉంటుంది. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల మనకి అంటే మనం కావాలని రోగాలన్నీ ఇన్వైట్ చేసినట్టు అవుతుంది. ఒక న్యూట్రిషన్ ఫుడ్ వల్ల మాత్రం మన లోపల ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని, చెడు వ్యాధులన్నీ కూడా తొలగించవచ్చని గట్టిగా చెప్పగలను.